Hello అందరికీ, welcome back to our channel. మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసుంటారు. నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. And don't forget to like, share, comment and subscribe to our channel. మేము పూజ అయితే ఎలా చేసుకున్నాము, మొక్క అయితే ఎలా జరుపుకున్నాము అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూసేయండి.
హలో గైస్, అందరికీ ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మస్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? తెలంగాణ పోతున్నాం, ఖమ్మం, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో అందుకనే తెలంగాణ యాస్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము, రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో ఇప్పుడు వరకు వీడియోస్ అన్నీ లైక్ చేశారు, షేర్ చేశారు అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ రెడీగా ఉన్నారు, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ ఎక్కేసి అలా అలా తెలంగాణ వెళ్ళిపోతాం గాయస్. మా అమ్మమ్మ వాళ్ళు దేవుడికి పెట్టుకుంటున్నారు మొక్కు. సో మారెమ్మ తల్లి గుడి, అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ అంతా మీకు పిన్ టు పిన్ చూపిస్తాను. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't skip guys. ఇక్కడ చూడండి, మా చిచ్చర పిడుగులు లగేజ్తో రెడీగా ఉండి హాయ్ గైస్ అని చెప్పేసి వాళ్ళే యాంకరింగ్ చేసేస్తున్నారు. అలాగే మమ్మీ వాళ్ళు, అత్త వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, పిల్లలు అందరం కలిసి మేము బయలుదేరిపోయాము. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ తెలంగాణకి, మన ఖమ్మంకి అయితే వెళ్ళిపోతున్నాము. ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ట్రైన్ ఎక్కేసి ట్రైన్లో కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా వీడియో క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను. Don't skip, stay tune guys. మేమైతే ఈవినింగ్ బయలుదేరిపోయాము. వెదర్ కూడా చాలా చల్లగా ప్లెజెంట్గా ఉంది. ఇప్పుడైతే బాగానే ఉంది, కానీ తర్వాత రేపు ఎలా ఉంటుందో తెలియదు. సో వెయిట్ చేయండి. ఇప్పుడైతే కొండపల్లి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇదైతే ప్యాసింజర్ ట్రైన్, ఈవినింగ్ 7:30కి ఉంటుంది. ఒక 2 to 3 అవర్స్లో వెళ్ళిపోతాము. మేమైతే 7:30కి స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి ఎంత టైం అయిద్దో మీరే చూసేయండి. మేము ట్రైన్ ఎక్కగానే రీల్స్ అయితే స్టార్ట్ చేసేసాము. యూట్యూబ్ కోసం బ్లాగ్ కూడా స్టార్ట్ చేసాము. ఓకే, ట్రైన్ అయితే ఎక్కాం కదా, సీట్లు అయితే చాలా ఖాళీగానే ఉన్నాయి.
జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీకు చూపిస్తాను.
లగేజ్ అయితే కూడా. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. నేను ట్రైన్లో వీడియో తీస్తుంటే అందరూ అలాగే చూస్తున్నారు. సో నేను తిరుపతి వీడియోలో కూడా అలాగే ఫీల్ అయ్యాను. సో ఫైనల్లీ ఖమ్మం అయితే వచ్చేసాము. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్కు అని చెప్పాను కదా, మా అమ్మమ్మ వాళ్ళు దేవుడికి పెట్టుకుంటున్నారు, మా అత్త వాళ్ళు, మా మామయ్య వాళ్ళు. సో మా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా అయితే బయట డెకరేట్ చేశారు. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. అక్కడ టెంపుల్ కూడా ఉంది. రేపు మార్నింగ్ అంతా కవర్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. అండ్ ఇది ఎప్పుడో కట్టించిన ఇల్లు, చాలా బాగుంటుంది. మీరు చూస్తే ఇంత బాగుంది ఏంటి అనుకుంటారు. ఇక్కడ అంత స్లిప్పర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక పోర్షన్, ఇది రైట్లోకి పెట్టేద్దాం. ఇదైతే కిచెన్ అన్నమాట. చాలా సంవత్సరాల క్రితం కట్టినా కానీ మాకు ఎప్పుడూ కొత్త ఫీలింగే, ఎప్పుడో నిన్నొచ్చినట్టే అనిపిస్తుంది. కానీ మేము ఇయర్లీ వన్స్ ఓ ట్వైస్ వస్తాము. మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు రాగానే వీడియోస్ వ్లాగ్ స్టార్ట్ చేసామన్నారు. ఇదిగోండి మా అత్త పూజ చేశారు, దండం పెట్టుకోండి మీరు కూడా. రేపు కావాల్సిన సరుకులు అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి కదా, అన్నీ తెచ్చేశారు. ఈ కిచెన్ తర్వాత ఇలా వెళ్తే బెడ్రూమ్ ఇది. చూడండి, ఇది ఫ్రిడ్జ్. అమ్మమ్మ, తాతయ్య, అక్క వాళ్ళు, పిల్లలు అందరూ కలిసి కూర్చొని ఉన్నాము. అండ్ మావయ్య, అత్తలు చూడండి రేపటికి కావాల్సిన అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నారు. నిమ్మకాయల దండలు, పూలు పెట్టుకోవడానికి దేవుడికి. ఇదంతా ఇంకొక గది, ఇది ఇంకో బెడ్రూమ్.
ఇంట్లోకైతే వచ్చేసాం guys.
చిన్నత్త ఉంటారు ఇక్కడ.
Hello,
food తింటున్నారు. రాగానే ఫుడ్ అంతా పెట్టేశారు మాకు, ఇది తినండి అది తినండి అని. మీకు యాజ్ యూజువల్ అందరి గురించి తెలుసు, కెమెరా షై అని చెప్పేసి నేను అందరినీ పరిచయం చేస్తాను అని చెప్పాను మీకు. ఒక్కళ్ళు కూడా ఫేస్ చూపించట్లేదు. మా మావయ్య,
he is king of this house, this dynasty's king after our తాత
king don. And కింద చూస్తున్నారు కదా, మా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, పిల్లలు, మా వదిన వాళ్ళు అందరు కూర్చొని Dinner చేస్తున్నారు.
These are all queens before me and my sisters. These are all queens.
తిన్న తర్వాత మాట్లాడదాంలే అని అన్నారు, బట్ నేను ఒప్పుకోలేదు.
They are eating pappu, curd, rice, sambar.
అయినా సరే వ్లాగ్ ఇలాగే కంటిన్యూ చేస్తున్నాను.
ఈవిడ చిన్నత్త, నువ్వు పెద్దత్త. Stylish he sitting ray. He is brother of mine Ismail, who is over action guy in this Khammam. These are my cute little guddus. This is Chinna Kutti.
అటు వెళ్ళి బయట నుంచి ఓవర్ యాక్షన్ చేయి.
And she is అమ్మమ్మ, చిన్నత్త. హాయ్ చెప్పండి రా, బాయ్. అండ్ ఇదంతా సీనరీ. అరే ఇస్మాయిల్, నన్ను కూడా కవర్ చేయవా? ఇట్లా షోయింగ్ చేస్తా అట్ల నుంచి.
ఓకేరా.
అటు నుంచి రారా, అన్ఎక్స్పెక్టెడ్గా తీ బయట.
ఎస్ ఎస్ ఎస్.
చూసారు కదా గైస్, ఫన్నీగా నేను అలా చేశాను, ఏమనుకోకండి, జస్ట్ ఫర్ ఫన్ అంతే. ఇప్పుడైతే నిమ్మకాయల దండ అయితే ప్రిపేర్ చేస్తున్నారు, అలాగే పూలు కూడా కట్టేస్తున్నారు. మీకు చూపిస్తాను.
చూపించే ఒకసారి అందులో ఏమున్నాయో చూపించండి లక్క. ఇదిగోండి గాయస్, పూలు తెప్పించారు, నిమ్మకాయలు కూడా గుచ్చుతున్నారు. మా చెప్పరా మనవరాలా, మనవరాలా వస్తున్నాను రా. ఏంట్రా
విన్నారు కదా గైస్, నన్ను ఎంత రోస్ట్ చేస్తున్నారో. పిన్నినైతే ఆంటీ ఆంటీ అంటున్నారు, నాకు కోపం తెప్పించాలని. బట్ నేను యాజ్ యూజువల్ సిల్లీగానే తీసుకున్నాను కదా అది. సో పిన్ని అంటే ఆంటే కదా ఇంగ్లీష్లో. సో లైట్ గైస్, దేవుడి మొక్కు కాబట్టి దేవుడి పాటలే వినాలి
కాబట్టి మూవీ సాంగ్స్ అయితే వద్దు అన్నారు. మేమైతే కోన్ కూడా పెట్టేసుకున్నాము. మా అమ్మమ్మ ఫోటో దగ్గర సారు పెట్టారు,
చీర పసుపు కుంకుమతో పాటు గోరింటాకు కూడా పెట్టారు. సో మనవరాళ్ళందరూ పెట్టేసుకున్నాము.
కోన్ అందరికీ నేనే పెట్టాను గాయస్, చాలా బాగా పెట్టే కదా.
ఇంకా నైట్ అయితే చాలా సేపు వరకు లేచి ఉన్నాము. 2 కలా పడుకొని మార్నింగే లేచాము. సో పొద్దున్నే ఇది బ్యాక్ యార్డ్ లాగా వెనకమాల గ్రీనరీ మొత్తం చూపిద్దామని చెప్పేసి మార్నింగే మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను మీకోసం. మా మావయ్య అయితే ఎన్ని చెట్లు నాటారో మీరు కూడా చూడండి. అరిటాకు ఎంత పెద్దగా వచ్చేసిందో చెట్టు. మాకైతే అన్ని యూస్ఫుల్ అయ్యే మొక్కలే నాటారనమాట. అవి చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఎంత ఇష్టం అరిటాకులు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనక సైడ్ బ్యాక్ యార్డ్ లాగా చూడండి, ఎన్ని రకరకాల చెట్లు అండ్ పూలు, చాలా బాగుంది.
భోంచేయడం అన్నా కానీ చాలా ఇష్టం.
చిన్నప్పుడు ఎన్నో మెమరీస్ ఉన్నాయి ఇక్కడ. డెఫినెట్గా నేను చాలా బాగా ఎంజాయ్ చేశానని చెప్తాను, ఎందుకంటే ఫేవరెట్ ఫేవరెట్ ప్లేస్ నాకు. వెనకమాల కూర్చొని మంచం వేసుకొని ఆ రోజులే బాగున్నాయి. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా సామాన్లు, కోడి, నెక్స్ట్ కోడిని కట్ చేయాలి కదా. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్, ఇప్పుడు కట్టించిన ఇల్లు, బట్ అమ్మమ్మ తాత ఉన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుంది. సో ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మా మావయ్య వేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి ఈ చెట్లన్నీ. మా మావయ్యకి కూడా చాలా బాగా ఇష్టం ఫ్లవర్స్, మా మమ్మీకి లాగా. అండ్ అదే కంటిన్యూ అవుతున్నారు అత్త వాళ్ళు. సో మీకు ఎలా అనిపించిందో మా హోమ్ టూర్ అండ్ ఈ వ్లాగ్ మీరు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
పాజ్ లేదా అంజలి? పాజ్ లేదా ఇందులో పెద్దమ్మ ఫోన్లో? సరిపోయింది.
ఎవరికి? This is my అక్క, she's showing flower to us guys. ఇది వెనకమాల ఒక చెట్టు చూపించాను కదా, సో ఆ చెట్టు పువ్వే ఇది, చాలా బాగుంది. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్తున్నాం, గుడి వీడియో తీద్దాం గైస్. వీడియో తీసేస్తా పెద్దనాన్న, మా పెద్దనాన్న అత్త. ఇక్కడ కూడా చాలా చెట్లు ఉన్నాయి గైస్. గట్టిగా అడుగు వేయాలి గైస్, గుడి కదా జారిపోతుంది. ఇప్పుడే కడిగారు. గుడి కాలు అడుగు పెట్టేసి లోపలికి వెళ్ళిపోదాం. వావ్ గాయస్, మండపం ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ అమ్మవారికే మా అత్త దేవుడికి పెట్టుకుంటుంది పూజ ఈరోజు. లాంగ్ డిస్టెన్స్ నుంచి ఒక వ్యూ వేద్దాం. అండ్ ఇటువైపు ఏమో వినాయకుడు.
అండ్ ఇటువైపు ఏమో ద్వారపాలకుడు మన ఆంజనేయ స్వామి. అందరూ దండం పెట్టుకోండి గైస్, ఆంజనేయ స్వామి అంత బలం రావాలి అని. ఇక్కడ నవగ్రహాల దేవుళ్ళు. ఇక్కడ రావి చెట్టు, శివుడికి ఇష్టమైన చెట్టు. ఒక వ్యూ వేద్దాం. శనీశ్వరుడు my favourite. And ఇక్కడ అమ్మవారు,
అమ్మవారు కాదు guys, Subrahmanyeswara Swamy, lord of wars, యుద్ధాలకు అధిపతి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడైతే గుట్ట అంటారు, కొండ. మనమైతే మాకైతే చాలా ఇష్టం, చాలా బాగా ఎక్కేవాళ్ళము.
ఇక్కడ పొంగల్ చేసుకోవచ్చు. బైక్ పార్కింగ్ కూడా ఉంది. అక్కడంతా మా అత్త వాళ్ళ ఇల్లు, అందరూ మా రిలేటివ్స్ వాళ్ళ ఇల్లు కూడా ఉన్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను గైస్. అందరూ తెలిసిన వాళ్ళే, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు పూజ. పూజ స్టార్ట్ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. మీకు వీడియో మొత్తం ఫుల్ వరకు చూస్తే అర్థమవుతుంది ఎంత బాగా జరుగుతుంది అనేసి. ఇక్కడ హోమం చేస్తారు. సో హోమం అప్పుడు ఇంకా క్లీన్గా పెట్టేస్తారు అన్నమాట. గైస్, నేను ఇంకా ఇప్పుడే ఫ్రెష్ అయ్యి గుళ్ళోకి వచ్చాను అనమాట. నా కోన్ ఎలా ఉంది? సో నేను తర్వాత నా అవుట్ఫిట్తో కూడా మీకు కనిపిస్తాను. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఇంకా రెడీ అవ్వలేదని చెప్పి భయపడద్దు, నేను ఫ్రెష్ అయ్యే వచ్చాను గుళ్ళోకి. So watch till end guys. అమ్మవారికి ఎంతో ఇష్టం వేపాకు. అలంకరణ కూడా చాలా బాగా చేశారు, డెకరేషన్. అండ్ ఇక్కడ విభూది, కుంకుమ అన్నీ ఉన్నాయి. గుడి అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. త్రిశూలం చూడండి గైస్, ఇంత దగ్గరలో, ఇంటి దగ్గరలోనే మాకు గుడి ఉంది. సో మేము ఎప్పుడూ డెఫినెట్గా ఖమ్మం వచ్చినప్పుడు ఈ టెంపుల్కి రాకుండా అయితే వెళ్ళము. ఇంకా గుడి ఓపెన్ చేయలేదు కాబట్టి లోపల అమ్మవారిని చూపించట్లేదు. తర్వాత అమ్మవారిని చూపిస్తాను. వారాహి అమ్మవారు లాస్ట్ టైం వీడియో కూడా పెట్టాను. వారాహి అమ్మవారు పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతం అని చెప్పేసి. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మంచి అలా నడుచుకుంటూ వెనక్కి వెళ్ళాలి. ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉంది, ట్యాప్స్ కూడా ఉన్నాయి. మనం కూడా ప్రదక్షిణ చేసినట్టే మీరు కూడా మాతో పాటు పుణ్యాన్ని దక్కించుకోండి. పొద్దు పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేశాను గైస్.
చాలా హ్యాపీ మేము ఇక్కడికి వచ్చినందుకు. మామయ్య వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు. సో ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ మేము రాము. వచ్చిన ప్రతిసారి ఇలా మెమరీస్తో వెళ్ళి ఆ మెమరీస్ మళ్ళీ వచ్చే వరకు మేము నెమరు వేసుకుంటూ ఆలోచిస్తూ ఆ రోజు ఇలా చేసాం అలా చేసాం అని చెప్పేసి అనుకొని నవ్వుకొని హ్యాపీగా ఫీల్ అవుతాము. సో అంత సరదాగా గడిచిపోతుంది ఇక్కడ. కంటిన్యూగా నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మీరు కూడా చూసేయండి.
టెంపుల్ బయట అయితే ఇలాగా మంచిగా ముగ్గులైతే పెట్టేశారు, పసుపు కుంకుమ కూడా వేశారు. చాలా బాగా అనిపిస్తుంది కదా గైస్. మీకైతే ఎలా అనిపించింది గుడి చూసిన తర్వాత? ఎవరైనా ఖమ్మం వచ్చి ఇక్కడ కవిత మెమోరియల్ పక్కన ఉన్న మారెమ్మ తల్లి గుడిని ఎవరైనా దర్శనం చేసుకుని ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎస్ అని చెప్పేసి. ఎవరికి వాళ్ళు ఫ్రెష్ అయిపోయి అత్త వాళ్ళని మావయ్య వాళ్ళని అందరినీ ఇక్కడ ఉన్న రిలేటివ్స్ అందరినీ పలకరించడానికి వచ్చేసారు. ఎందుకంటే నైట్ లేట్ అయింది కదా, ఎవరిని పలకరించలేదు. సో ఇప్పుడైతే అందరూ బయటకు వచ్చేసి అందరితో కలిసి కూర్చొని మీటింగ్ పెట్టేశారనమాట. ఇదైతే చుట్టుపక్కల ఏరియా వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూడండి.
మొత్తం
మమ్మీ అయితే అందరినీ కవర్ చేస్తున్నావా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే డెఫినెట్గా అందరినీ కవర్ చేస్తా మమ్మీ అని చెప్తున్నాను. అమ్మో పిల్లి పిల్లి గాయస్, నాకైతే చాలా భయం, నాకు అసలు ఇష్టం ఉండదు. ఇక్కడ చూసారు కదా మా అత్త స్కూటీ, అక్కడ ఏమో సౌండ్ బాక్సెస్ ఉన్నాయి, దేవుడి పాటలు పెట్టారని చెప్పా కదా. మా పెద్దనాన్న చూడండి అక్కడ కూర్చొని హాయ్ చెప్తున్నారు.
ఇది కవిత మెమోరియల్ కాలేజ్ గైస్. అటు నుంచి అయితే క్లారిటీగా ఉంటుంది, సో ఇటు నుంచి అయితే క్లారిటీ లేదు. ఇదంతా కొండ గుట్టలు అంటారు ఇక్కడ. వంట సామాన్లు కూడా తెచ్చేసారు గైస్. వంట స్టార్ట్ చేయలేదు ఇంకా, బట్ 6:30 అయింది గైస్, ఇంకా వంట మనిషి రాలేదు. హడావిడి చేస్తుంది మా అత్త. అత్త ఏం చేస్తున్నావు? తెల్ల రాతి ముగ్గంట గైస్. This is మేక. అండ్ జ్యువెలరీస్ అయితే తీసేసారు గైస్, అందరూ రెడీ అవుతున్నారు. మా వదిన ఆర్నమెంట్స్ ఇవి. గొలుసు. This is choker for my lucky. This is papad chain. These are matis. Looking very nice no. These are earrings gold.
And ఫైనల్గా అందరం రెడీ అయిపోయాము, పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
సో పూజకైతే అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంట్లో జరగాల్సిన పూజ అయితే జరిగిపోయింది. కొబ్బరికాయలు కొట్టేశారు. అలాగే అమ్మవారికి సారంతా ప్రిపేర్ చేస్తున్నారు. సో మేమైతే ఎలా జరుపుకుంటామో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు వెళ్ళేది మేము ఒక్క గుడికే కాదు, ఇక్కడ దగ్గరలో ఉన్న మైసమ్మ తల్లి గుడికి, జమ్మండ దగ్గర ఉన్న అమ్మవారి దగ్గరకు కూడా మేము వెళ్తాము. ఖమ్మంలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఎవరైతే ఖమ్మం వాళ్ళు మన వీడియో చూస్తున్నారో ఒక కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఇవ్వండి. మొక్కంటేనే అంతే, అలాగే జరుపుకుంటాం మేము. అందులో తెలంగాణ అయితే ఇంకా సందడిగా జరుపుకుంటాము. జరిగింది అమ్మవార్లకు అలా చేస్తేనే నచ్చుతుంది. మీరైతే ఎలా చేసుకుంటారో మాకైతే చెప్పాలనుకుంటే చెప్పచ్చు కమెంట్ సెక్షన్లో. అలాగే అమ్మవారికి ముడుపు ఎలా కడుతున్నారో చూడండి. అందరూ దండం పెట్టుకుంటున్నారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, గాజులు, నిమ్మకాయల దండ, అలాగే అమ్మవారితో పాటు అయ్యవారికి కూడా శివుడికి కూడా పంచ అని తీసుకువెళ్తారు. అండ్ తమలపాకులు, అమ్మవారికి పసుపు నీళ్ళు, అన్నీ పసుపు కుంకుమ అన్నీ తీసుకువెళ్తున్నారు చూడండి. అందరూ దండం పెట్టుకుంటున్నారు. కదిలే ముందు మేకను కూడా ఇవ్వాలి కదా, బలి ఇవ్వాలి కదా. సో మేకకైతే ఇలా కట్టేస్తున్నారు మేము తయారు చేసిందంతా. అండ్ ఇప్పుడైతే మేకని బలి ఇవ్వాలి కాబట్టి మేక జలతర ఇవ్వాలి అంటారు కదా, సో అదంతా అయిపోయింది. ఇప్పుడు మేము గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము మేకను తీసుకొని. అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారిని పట్టుకొని అమ్మవారికి బోనాలు తీసుకొని బోనం కూడా చేసాము. అవన్నీ తీసుకొని బయలుదేరిపోయాము. అండ్ నేను చెప్పాను కదా ఒకే గుడి కాదు, జమ్మండ దగ్గర కూడా ఇంకొక అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పాను కదా, అక్కడికి వచ్చేసాము. ఇక్కడ కూడా పూజ చేసి బోనాలు సమర్పించేసుకొని అంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే ఎలా చేసామో చూడండి. నేను మా మమ్మీ మీకు హాయ్ చెప్తున్నాము, మా అత్త వాళ్ళు.
మాతో పాటు ఇంకా చాలామంది దర్శనానికి వచ్చారు. ఎందుకంటే సండే కాబట్టి చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. చూడండి ఎంత బాగా జరుపుతున్నారో ఇక్కడ పూజలు. కొబ్బరికాయ కొడుతున్నారు. ఇంటి ఆడపిల్లలు అని చెప్పేసి ముందు మావయ్య వాళ్ళ ఇంటి తరపున వాళ్ళందరూ ఫస్ట్ పూజ చేసేయాలి. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళుగా వాళ్ళ మొక్కులు వాళ్ళు చెల్లించుకోవాలి. ఇక్కడ అమ్మవారి పేరు జమ్మన్న ముత్యాలమ్మ తల్లి అంటారు. ఫస్ట్ ఇక్కడ అమ్మవారి కోడిని కోసేసి ఆ తర్వాత మైసమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాము. ఇంటి దగ్గరే ఆ అమ్మవారి గుడి కూడా. ఆ తర్వాత మారమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళాము. ఇలా వెళ్ళాలని చెప్పేసి ఆచారం. సో మైసమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి గుడికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇప్పుడు మేము మారమ్మ తల్లి గుడిలో ఉన్నాము. అది నేనే మేకను తీసుకొచ్చేసరికి భయపడ్డాను. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసింటే మీకు అర్థమయ్యేది. అండ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఫస్ట్ చూపించాను కదా అదే గుడి. మధ్యాహ్నం కదా, ఇలాగే లేట్ అవుతుంది పూజ అంటే. రెండు గుళ్ళకి వెళ్ళొచ్చేసరికి ఈ టైం అయ్యింది మధ్యాహ్నం. సో ఏం పర్వాలేదు, ఈవినింగ్ వరకు ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. మేమే కాదు, మాతో పాటు చాలామంది భక్తులు ఎక్కడి నుంచో వచ్చారు. బట్ అంత ఫేమస్ అన్నమాట. మాకు ఇంటి దగ్గర ఉండడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. ఈ పూజ కూడా మీరు చూడండి, చాలా బాగా చేశారు పూజారి గారు. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి గైస్, చాలా బాగుంది వీడియో. మీకు కూడా బాగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్కి ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి, సపోర్ట్ ఇవ్వండి గైస్. అండ్ కుక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరం వరుసగా కూర్చొని ఉన్నాము. ఏది తెలియలేదు. పూజ జరిగినంతసేపు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది మాకు. మా భూమిగాడు వీడు, లక్కీగాడు అక్కడ అందరు కూర్చొని ఉన్నారు. నేను చూడండి తెగ దండం పెట్టేసుకుంటున్నాను భక్తురాల్ని. కానీ నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకైతే. పూజ కూడా బాగా జరిగింది. ఎప్పుడో ఒకసారి రావడం కాబట్టి చాలా మెమరీస్తోనే వెళ్ళాము. మళ్ళీ మళ్ళీ ఇంకెప్పుడు వస్తామో తెలియదు. అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో వ్లాగ్ మీకు డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. అండ్ ఫైనల్గా పూజ అయితే జరిగింది. చాలా బాగా జరిగింది గైస్. మేము అనుకున్న దానికన్నా ఇంకా బాగా జరిగింది. అండ్ that ఎవరికి వాళ్ళమే మళ్ళీ అమ్మవారికి సారెలు తీసుకొచ్చాము. సో వాళ్ళు అందరూ కలిసి దేవుడికి సమర్పిస్తున్నారు అనమాట. మెయిన్ మొక్క అయితే ఎవరు పెట్టారో వాళ్ళు ముందుండి వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇంకా వెనక దర్శనం చేసుకునే వాళ్ళందరూ కూడా సారెలు అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఆ అమ్మవారికి కానుకలు కూడా సమర్పిస్తున్నారు. మనం డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళిపోయి అమ్మవారికి అలంకరణ చేయలేము కాబట్టి పూజారి గారికి ఇస్తే ఆయనే అంతా పూజ చేసి మనకి ఇస్తారు. మళ్ళీ మనకు కావాలి అని అంటే ఆ చీరలు కూడా మనకి రిటర్న్ ఇస్తారు, మనం కట్టుకోవచ్చు. లేదు అమ్మవారికి ఇవ్వచ్చు అంటే అమ్మవారికి కట్టేసి అలంకరణ చేస్తారు. మాతో పాటు ఇంకా మొక్కు పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా చూడండి ఎంత బాగా చేస్తున్నారు. గుమ్మడికాయతో అమ్మవారికి దిష్టి కూడా తీస్తున్నారు. అంబలి అంటే అమ్మవారికి చాలా ఇష్టం, వాళ్ళు అది కూడా ప్రసాదంగా తీసుకొచ్చారు. లాస్ట్లో మేము కూడా టేస్ట్ చేసాము, చాలా బాగుంది ప్రసాదం. అండ్ మేము కూడా అంబలి తయారు చేసాము. అంతా కలిపేసి ఒక దాంట్లో వేశారనమాట. అలా కూడా అమ్మవారికి చేస్తారనమాట. సో మీరు కూడా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ప్రతిదీ నేను పోస్ట్ చేశాను, అంతా వీడియో క్యాప్చర్ చేసి పెట్టడం జరిగింది. మీరు చూస్తే మీకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. హారతిస్తున్నారు అమ్మవారికి. ఇక్కడ నన్ను చూసారా గైస్, మా బావమరిది నన్ను ఆట పట్టిస్తున్నాడు, అందుకే నవ్వుతున్నాను. అండ్ అమ్మవారిని ఇక్కడ నుంచి చూస్తే ఎంత బాగా అందంగా ఉన్నారో.
చూసారు కదా గైస్, ఆ అమ్మవారికి అంబలు అంటే చాలా ఇష్టం, అందుకనే ఆ అంబలు తీసుకొచ్చారు ప్రసాదం లాగా. అండ్ ఈ వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks guys. అలాగే ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మరిన్ని నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయి. అండ్ చాలామంది చూస్తున్నారు, I'm so happy for that. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకైతే ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Hope you all like this video guys. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching guys. Love you all.